Hi, this Viraj, welcome to finviraj.com. So ఈరోజు మార్కెట్లో ఏం జరిగింది, నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీలో ప్రైస్ యాక్షన్ ఎట్లా వర్క్ అయింది అండ్ రేపటి మార్కెట్లో ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్విక్గా మాట్లాడేసుకుందాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకే, ఆల్రెడీ మీకు చెప్పానండి. సో బ్యాండ్స్ దూరంగా ఉన్నాయి అండ్ క్యాండిల్స్ కూడా డబుల్ ఇంజన్కి దూరంగా ఉన్నాయి. సో తప్పనిసరిగా ఐదర్ క్యాండిల్స్ అనేవి పైకి వెళ్ళాలి, వెళితేనే market it's a healthy market అని చెప్పాను. సో ఈ రోజు చాలా మంచి బుల్లిష్నెస్ అండి. నిన్న నేను బ్యాంక్ నిఫ్టీ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా చెప్పాను, నేనైతే బేరిష్గా ఎక్స్పెక్ట్ చేయట్లేదండి, బుల్లిష్గానే చూస్తున్నాను మార్కెట్ని. So it's a good one అండి. బట్ ఇంకా మార్కెట్ పూర్తిగా బుల్లిష్గా మారలేదు, అదొకటి గుర్తుంచుకోండి. ఓకే, సో ఇక్కడి నుంచి నేను పొజిషన్స్ తీసేసుకోవచ్చా, లేదంటే ఈక్విటీలో నేను లాంగ్ టర్మ్ పోర్ట్ఫోలియో బిల్డ్ చేసేసుకోవచ్చా అని మాత్రం అనుకోవద్దండి. లేదు, ఇంకా మార్కెట్ పూర్తిగా బుల్లిష్గా మారలేదు, స్టిల్ ఇంకా బేరిష్గానే ఉంది. ఓకే చూడండి, swing high to swing low to previous high వేసుకుంటే స్ట్రాంగెస్ట్ సపోర్ట్ ని కూడా క్రాస్ చేసి కిందకు వచ్చింది. ఇప్పుడు జస్ట్ చిన్న పుల్ బ్యాక్ కోసం పైకి వెళ్ళింది. సో రేపు కన్సాలిడేట్ అవ్వాలండి, డెఫినెట్ గా రేపు కన్సాలిడేట్ అవుతుంది అనుకుంటున్నాను, చూద్దాము. సో ఈ రోజు 15 మినిట్స్ లో ఏం జరిగింది, 5 మినిట్స్ లోను 15 మినిట్స్ లోను రెండింటిలోనూ కూడా చాలా మంచి ఎంట్రీ అండి. యాక్చువల్ గా మనకి 5 మినిట్స్ లో, ఫస్ట్ 5 మినిట్స్ లో as per the golden webinar ప్రకారం ప్రిఫరెన్స్ 1 2 3 3 కూడా ఇచ్చాయి. అండ్ 60 కంటే ఎబో మనం అల్ట్రా బుల్లిష్ గా చూస్తాము, ఆల్రెడీ చెప్పాను మీకు నేను. సో it's extraordinary entry అన్నమాట. సో ఇది ఎంత వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది అంటే దీనికంటే పైనున్న ఈ క్యాండిల్ కంటే పైనున్న హై వచ్చి ఇది కదా ఫస్ట్, బట్ ఇది తీసుకుంటే మనకి మూవ్ అవ్వడానికి స్పేస్ లేదు. చూడండి, మూవ్ అవ్వడానికి స్పేస్ లేదు. సో దీనికంటే ఉన్న హై ఇదండి. సో ఇక్కడ తీసుకుంటే, సో మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈవెన్ ఆ 50 పాయింట్స్ అండ్ టార్గెట్ వచ్చి 120 పాయింట్స్. It's extraordinary trade అండి, నిజంగా చాలా చాలా సూపర్ ట్రేడ్ అనమాట, నార్మల్ ట్రేడ్ కాదు. ఈరోజు చాలామంది సూపర్గా చేశారండి, I appreciate that. కేవలం టెక్నికల్స్ని మాత్రమే ఫాలో అవుతూ, సో ఇది ఆల్రెడీ రెసిస్టెన్స్ జోన్కి వెళ్ళింది. ఇక్కడ మనకి 120 పాయింట్స్ ప్రాఫిట్ ఇచ్చింది. సో పైకి వెళ్ళి కిందకు వచ్చి మళ్ళీ పైకి వెళ్తున్నాను అని మళ్ళీ ఎంట్రీ ఇచ్చింది. సో ఇక్కడి నుంచి కూడా మీరు జోన్స్ వేసుకోవచ్చు. ఎలా, swing low to swing high to previous low వేసుకుంటే మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటాం, ఒక 26 points stop loss and 70 points target up to 1:3 ఇచ్చిందండి దాదాపుగా. So even up to strongest resistance వరకు కూడా వెళ్ళింది. వెళ్ళి ఇక్కడి నుంచి మళ్ళీ రివర్స్ అవ్వడానికి ట్రై చేసింది. సో మీకు నేను ఇంటిమేట్ చేశాను, ఎవరైనా ప్రాఫిట్స్లో ఉంటే రిస్క్ చేయొద్దండి, కొద్దిగా ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే చాలా మంచి మార్కెట్ అండి. వెళ్ళిన ప్రతిసారి మనకి 3 బుల్లిష్ ఎంట్రీస్ ఇచ్చింది, మూడు కూడా ఏదైతే డైరెక్షన్లో వెళ్తున్నాను అని చెప్పిందో అదే డైరెక్షన్లో వెళ్ళి సూపర్గా ప్రాఫిట్స్ ఇచ్చింది. ఈవెన్ నిఫ్టీలో కానీ బ్యాంక్ నిఫ్టీలో కానీ స్టాక్ ఆప్షన్స్లో కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా వర్క్ అయినాయండి వాళ్ళ టెక్నికల్స్ అనేవి చాలా చాలా సూపర్గా అనమాట. ఓకే, సో మీ టెక్నికల్స్ ఎలా వర్క్ అయ్యాయి అనేది తప్పకుండా చెప్పండి. సో ఈవెన్ 15 మినిట్స్లో కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా చూడండి. సో ఫస్ట్ Swing high to swing low తీసుకుంటే అప్ టు రెసిస్టెన్స్ జోన్. ఎందుకంటే ఇంకా క్లియర్గా డిస్కస్ చేసుకోవడానికి ఒక టెక్నికల్స్ అయితే చాలా బాగా వర్క్ అయ్యాయి. As per the golden webinar setup ప్రకారం ఇవాళ ఎవరైతే ఇండెక్స్ లో చేశారో వాళ్ళకి 100కి 100% ప్రాఫిట్లో వచ్చి ఉంటాయండి. ఎవరైనా ఊహాగానం ట్రేడింగ్ చేసి ఉంటే మాత్రం లాస్లో ఉండి ఉంటారు తప్ప యాజ్ పర్ the technicals చేస్తే మాత్రం, ఎందుకంటే ఇక్కడ ఎంట్రీ వెళ్తున్నాను అని చెప్పింది, ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది వెళ్తున్నానని చెప్పింది, ఇక్కడ ఎంట్రీ ఉంది వెళ్తున్నానని చెప్పింది. ఈచ్ అండ్ ఎవ్రీ టైం మనకి వెళ్ళిన ప్రతిసారి టార్గెట్ ఇచ్చింది. ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ ఎవరైనా బేరిష్ ఎంట్రీ తీసుకున్నా కానీ ఇది కూడా కిందకే వచ్చింది, బట్ టార్గెట్ వరకు రాదు. ఎందుకని? ఇక్కడ ఎంట్రీ ఇచ్చిన చోట 60 కంటే పైన ఉంది, ప్రిఫరెన్స్ 1 60 కంటే పైన ఉంది. సో టార్గెట్ వరకు రావడానికి టైం పడుతుంది అండ్ కన్సాలిడేషన్కి చాలా పెద్ద జోన్ ఉంది, అదే జోన్లో ఉందండి మార్కెట్. ఓకే, సో చాలా బాగా సస్టైన్ అయింది. ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ చూద్దాము. బ్యాంక్ నిఫ్టీలో కూడా సేమ్ అండి. First 5 minutes candle super candle as per the preference 1 2 3 3 కూడా మనకి ఇక్కడ ఎంట్రీ ఇచ్చాయి. సో ఇక్కడ ఎంట్రీ తీసుకుంటే, ఈ క్యాండిల్లో ఎంట్రీ తీసుకుంటే ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది అంటే దీనికంటే ఉన్న హై ఇది కదా, బట్ ఈ హై టు చూడండి, ఈ హై టు ఈ లో తీసుకోవాలి. తీసుకుంటే ఇది ఆల్రెడీ రెసిస్టెన్స్ జోన్ ని దాటి వెళ్ళింది. సో ఈ హై కాదు, దీనికంటే హై ఏదైతే ఉందో అది తీసుకోండి. ఓకే, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే ఈ క్యాండిల్ లోలో పెట్టుకుంటే సరిపోతుందండి స్టాప్ లాస్. ఎందుకని చాలా పెద్దది ఉంది చూడండి, 80 పాయింట్స్ ఉంది. సో టార్గెట్ 120 పాయింట్స్ యాక్చువల్గా వెళ్ళింది సూపర్గా అండి. Back to back back to back ఇక్కడ ఎక్కడా కూడా మీరు ఈ క్యాండిల్స్లో ఏ క్యాండిల్లో ఎంట్రీ తీసుకున్నా మీకు స్టాప్ లాస్ అనేది లేదు, బ్యాక్ టు బ్యాక్ వెళ్ళింది. ఎందుకు? Because 1 hour time ఫ్రేమ్లో మీకు నేను చూపించాను గుర్తుందా అండి? 1 అవర్ టైం ఫ్రేమ్లో ఆల్రెడీ బుల్లిష్గా టర్న్ అయ్యింది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేనైతే మార్కెట్ని బుల్లిష్గానే చూస్తున్నాను, బేరిష్గా రావడానికి అవకాశం లేదు. అండ్ 1 అవర్ జోన్ అనేది దగ్గరగా ఉంది అని కూడా చెప్పానండి. 1 అవర్ జోన్ దగ్గరగా ఉంది. Bank Nifty as per the technicals work అయిందండి. యాజ్ పర్ the technicals ప్రకారం సూపర్ గా వర్క్ అయింది, ఈవెన్ 5 minutes and 15 minutes కూడా. సో ఈ రోజు తప్పకుండా అందరూ కామెంట్ చేయండి, ఎవరెవరు ఏ ఏ సెగ్మెంట్స్ లో ఎంత ప్రాఫిట్ తీశారు, ఇండెక్స్ లో నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్, ఫిన్ నిఫ్టీలో చేశారా, ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఆర్ఓఐ తీశారు, లేదు స్టాక్ ఆప్షన్స్ లో తీసారా, ఏ ఏ స్టాక్ లో ఎంత పర్సెంటేజ్ తీయగలిగారు, ఈవెన్ స్టాప్ లాస్ కొట్టినా టార్గెట్ వచ్చినా సరే రెండు కూడా కామెంట్ సెక్షన్ లో తప్పకుండా మెన్షన్ చేయండి. ఎందుకంటే Telegram గ్రూప్ లో అందరూ మెన్షన్ చేస్తున్నారండి, సార్ నేను 10% ROI, Sun Pharma 15%, TCS 5%, ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేస్తున్నారు. Telegram గ్రూప్ లో కామెంట్ చేయడం వల్ల there is no use అండి. సో ఇటువంటి కమ్యూనిటీ ఉంది తెలుగులో, ఇంత మంచిగా ప్రాఫిట్స్ తీస్తున్న వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళ స్ట్రాటజీ ఎక్స్ట్రాడినరీగా వర్క్ అవుతుంది అని 10 మందికి తెలియాలి. తెలియాలి అంటే మీరు డెఫినెట్గా కామెంట్ చేయాలండి. ఎవరైతే ప్రాఫిట్స్ తీస్తున్నారో వాళ్ళే. నేను ప్రాఫిట్స్ తీయని వాళ్ళని కూడా మీరు ప్రాఫిట్ తీసారని పోస్ట్ చేయండి అని చెప్పట్లేదు నేను. ఎవరైతే ప్రాఫిట్స్ తీసారో వాళ్ళు తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓకే, లాస్ వచ్చిందనుకోండి లాస్ కూడా చెప్పండి.
నేను ఇలా ట్రేడ్ చేశాను సార్, టెక్నికల్లీ రాంగ్ ఉందో లేదా నేను రాంగ్ చేశానో లేదో ఎంట్రీ దాటిపోయిందనో లేదంటే నేను ఎంట్రీ తీసుకున్న తర్వాత ఇమీడియట్గా రివర్స్ అయిపోయిందనో మీకు ఏదైతే స్టాప్ లాస్ కొట్టిందో స్టాప్ లాస్ కూడా చెప్పండి. మంచి చెడు మాట్లాడుకోవడం వల్ల తప్పేం లేదండి, 10 మందికి తెలుస్తుంది మన కమ్యూనిటీ ఉంది. సో ఇక్కడ చాలా మంచి తెలుగు ట్రేడర్స్ ఉన్నారు, so they are building a good trading community అని కొంతమందికి తెలుస్తుంది. ఓకేనా అండి? సో ఇప్పుడు రేపటి మార్కెట్లు ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది అని చూద్దాం. ఎందుకంటే స్పీడ్ స్పీడ్గా చెప్తున్నాను, కొంచెం పని ఉందండి, నేను యాక్చువల్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, కొంచెం పని ఉంది, కొంచెం బిజీ ఉన్నాను. సో బట్ ఈ బిజీ షెడ్యూల్లో కూడా చూసారా, వీడియో కూడా చూసారా, 4:25కి రికార్డ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది 3:40కి స్టార్ట్ చేయాల్సిన వీడియో అండి, 1 అవర్ లేటు, ఆల్రెడీ మీటింగ్లో ఉన్నాను ఇప్పటి వరకు, అండ్ ఇప్పుడు కూడా కొద్దిగా పని ఉంది, అందుకే క్విక్ క్విక్గా చెప్పేస్తున్నాను. సో నిఫ్టీలో రేపు మార్నింగ్ ఏం జరగడానికి అవకాశం ఉందంటే ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్యాప్ డౌన్లో కానీ ఎక్కడైనా సరే ఒక మంచి రెడ్ క్యాండిల్ పడ్డదనుకోండి, దీనికి ఉన్న లెవెల్ వచ్చి ఇదండి, swing low to swing high, లేదా ఈ లో తీసుకున్నా పర్వాలేదు, ఇది తీసుకున్నా ఇది తీసుకున్నా there is no problem. Okay, so first of all little brother ని క్రాస్ చేసి ఒక మంచి రెడ్ క్యాండిల్ వేస్తే ఇక్కడ మీకు డిఈ అనేది డబల్ ఇంజన్ స్టిల్ బుల్లిష్ గా ఉంది. సో ప్రిఫరెన్స్ 1 ఒకవేళ 15 minutes లో కన్ఫర్మ్ చేసినా కానీ maximum to maximum side ways ఉండడానికి అవకాశం ఉంటుంది. నేనైతే రేపటి మార్కెట్ ఈ జోన్ లో చూస్తున్నానండి, ఈ జోన్ లో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే రేపు Nifty expiry. Okay, so expiry రోజు కొంచెం సైడ్ వేస్ ఉండడానికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నాను నేను, కానీ స్టిల్ జాగ్రత్తగానే ఉండండి. ఎందుకంటే ఒకవేళ ఇన్ కేస్ ఇది కిందకి వచ్చింది అనుకోండి, కిందకు వస్తే దీనికి ఇమ్మీడియట్ గా అంటే లిటిల్ బ్రదర్ని క్రాస్ చేసి కిందకు వస్తే ఇమ్మీడియట్ గా ఇది సపోర్ట్ జోన్ ఉంది. అలా కాదండి, ఒకవేళ ఫ్లాట్ లో కానీ గ్యాప్ అప్ లో కానీ గ్యాప్ డౌన్ లో కానీ మంచి గ్రీన్ క్యాండిల్ వేసింది అనుకోండి, swing low to swing high to previous low ఇది తీసుకోండి. ఫస్ట్ ఇది లిటిల్ బ్రదర్ ని క్రాస్ చేయాలి, లిటిల్ బ్రదర్ ని క్రాస్ చేసి వెళితే up to this is the resistance అండి. ఇంతవరకు దీనికి రెసిస్టెన్స్ లేదు, పైకి వెళితే ఇంతవరకు అవకాశం ఉంది. And double engine already bullish గా ఉంది కాబట్టి ప్రిఫరెన్స్ 1 కన్ఫర్మ్ చేస్తే మీకు అప్ టు ఇంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా అండి? ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ చూద్దాము. బ్యాంక్ నిఫ్టీలో ఫ్లాట్ లో కానీ గ్యాప్ అప్ లో కానీ గ్యాప్ డౌన్ లో కానీ ఎక్కడైనా సరే ఒక మంచి రెడ్ క్యాండిల్ పడ్డదనుకోండి, ఫస్ట్ మీకున్న జోన్ ఇది, ఫస్ట్ ఇది తీసుకోండి, చిన్న zone, swing low to swing high. So మనకి ఇమీడియట్ సపోర్ట్ అనేది ఉంది. ఓకే, ఇమీడియట్ సపోర్ట్ ఉంది. సో డబుల్ ఇంజిన్ అయితే బుల్లిష్ గానే ఉంది కానీ బ్యాండ్స్ దగ్గరకు వచ్చేసాయండి. సో ఏదైనా జరగవచ్చు, చెప్పలేము. So preference 1 bullish, preference 1 bearish గా ఇచ్చి డబల్ ఇంజిన్ స్లైట్ బేరిష్ గా మారింది అంటే మాత్రం this is the resistance zone, అంటే ఇంతవరకు రావడానికి అవకాశం ఉంటుంది. Next resistance zone support zone లో కూడా మంచి రెడ్ క్యాండిల్ పడితే అప్ టు స్ట్రాంగెస్ట్ సపోర్ట్ అండి. ఓకే, అలా కాదండి, ఇంకా అగ్రెసివ్ గా చూడాలి అంటే ఈ స్వింగ్ లో తీసుకోండి, swing low to swing high. Okay, so this is the support zone. మీరు చిన్న జోన్ కాదు అంటే ఈ swing low to swing high తీసుకుంటే ఒకవేళ పెద్ద గ్యాప్ డౌన్ అయినా పెద్ద రెడ్ క్యాండిల్ పడినా ఈ స్వింగ్ కాకుండా ఈ స్వింగ్ తీసుకోండి, ఇది లేదా ఇది, దీనికి దీనికి పెద్ద డిఫరెన్స్ లేదండి, దగ్గర దగ్గరగానే ఉన్నాయి. ఓకే, ఇంతవరకు రావడానికి అవకాశం ఉంటుంది. అలా కాదండి, ఒకవేళ first 15 minutes candle green candle అయితే ఫ్లాట్ లో కానీ గ్యాప్ అప్ లో కానీ గ్యాప్ డౌన్ లో కానీ ఒక మంచి గ్రీన్ క్యాండిల్ వేసింది అనుకోండి, swing low to swing high to previous low. So this is the zone అండి. అప్ టు ఇంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది. This is the resistance zone. So first 15 minutes candle little brother ని క్రాస్ చేసి ఒక మంచి గ్రీన్ క్యాండిల్ వేస్తే డబల్ ఇంజిన్ ఆల్రెడీ బుల్లిష్ గా ఉంది. ప్రిఫరెన్స్ 1 కూడా మంచి బుల్లిష్ ఎంట్రీ ఇస్తే, అంటే బుల్లిష్ సిగ్నల్ ఇస్తే ప్రిఫరెన్స్ 1 లో కూడా up to resistance zone. So resistance zone లో మంచి గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే అప్ టు స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్ అండి. ఓకేనా? సో I think మీకు లెవెల్స్ అనేవి క్లియర్ గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ రోజు మీ ప్రాఫిట్స్ ఎలా తీసారో అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఓకేనండి? Thank you so much.